Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. మన జీవితంలో ఒకటి ఏడో ఎక్కము మన జీవితానికి సంబంధించిందండి. ఏడో ఎక్కము ఏడో ఎక్కము మన జీవితానికి సంబంధించింది. అది చెప్పాలనుకుంటున్నానండి, అది చెప్తున్నాను. చాలా అసలు మన జీవితం అనేది ఏడో ఎక్కానికి పోలు పోలవండి, మీకే తెలుస్తుంది. ఏడింటూలు ఏడు, ఏడు ఒకట్ల ఏడు అండి. ఏడు ఒకట్ల ఏడు అంటే ఏంటి? బాల్యము. ఏడో సంవత్సరం మనకు బాల్యం అండి. ఏడు ఒకట్ల ఏడు, ఏడు రెళ్ళ పద్నాలుగు, పద్నాలుగో సంవత్సరం ఏంటి? యవ్వనం. తర్వాత ఏడు మూళ్ళు ఇరవై ఒకటి, అప్పుడు ఏంటి? వివాహము. తర్వాత ఏడు నాలుగులు ఇరవై ఎనిమిది, అప్పుడు ఏంటి? సంతానము. అంటే ఇరవై ఎనిమిదో సంవత్సరానికి మనకి సంతానము. ఏడు ఐదులు, ఏడు ఐదులు ముప్పై ఐదు, ముప్పై ఐదు ఏంటి? సంసార సాగరంలో ఉంటామండి. సంసారంలో ఈ అన్నీ ఉంటాము. తర్వాత ఏడు ఆర్లు, ఏడు ఆర్లు నలభై రెండు, అదేంటి? నలభై రెండు సంవత్సరాలకు మనకు బాధ్యతలు, మనకు ఆ పిల్లలకి చదువులు చెప్పించటం, మన పిల్లలకి పెళ్ళిళ్ళు చేయటం, మనం ఆస్తులు సంపాదించు సమకూర్చుకోవటానికి అన్నీ చేసుకోవటం, అంత బాధ్యతలతో ఉంటుందండి. ఎప్పుడు? నలభై రెండు సంవత్సరాలకి. ఏడేళ్ళు నలభై తొమ్మిది, వృద్ధాప్యంలో అడుగు పెడతా ఉంటాం, యాభైలోకి వస్తూ ఉంటాం కదా, అప్పుడు పెడతా ఉంటామండి. ఏడు తొమ్మిదిలు, ఏడు తొమ్మిదిలు అరవై మూడు అండి. అయితే ఏంటి? షష్ఠి పూర్తి. మనకి అరవై సంవత్సరాలు వచ్చిందంటే షష్ఠి పూర్తి అండి. ఏడు పదులు డెబ్బై, డెబ్బై ఏంటి? మనము బ్రతికుంటాం, అయ్యా డెబ్బైకి మనం బ్రతికుంటామో లేదు, ఎట్లా ఉంటామో తెలియదండి. మన జీవితాన్ని ఎట్లా కొనసాగిస్తామో కూడా తెలియదండి. ఇది మన ఏడో ఎక్కానికి మనకు సంబంధించిందండి. ఏంటి? ఏడు ఒకట్ల ఏడు, ఏడు సంవత్సరాలకి బాల్యము, ఏడు రెండు పద్నాలుగు యవ్వనము, ఏడు మూళ్ళు ఇరవై ఒకటి ఇరవై వివాహం, ఏడు నాలుగు ఇరవై ఎనిమిది సంతానం, ఏడు ఐదులు ముప్పై ఐదు సంసారం, ఏడు ఆరులు నలభై రెండు బాధ్యతలు, ఏడు ఎనిమిదిలు యాభై ఆరు రిటైర్మెంట్కి దగ్గర ఉంటామండి, ఏడు తొమ్మిదిలు అరవై మూడు షష్ఠి పూర్తి, ఏడు ఏడు పదులు డెబ్బై. డెబ్బైలో ఏంటి? మనము బతికుంటామో తెలీదు, బ్రతికుంటామో తెలీదు. మనం బ్రతికున్నా కూడా కొంచెము డెబ్బై సంవత్సరాలు అంటే కొంచెం వయసు అయిపోయినట్లే కదండి. అదే అండి ఏడో ఎక్కము మన జీవితానికి పోలికండి. మీరు ఒకసారి ఏడో ఎక్కం వేసుకుని కూడా చూడండి, ఇది సంబంధించే ఉంటుందండి. ఇదేనండి నా వీడియో. నా వీడియో చూస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందుకు పంపండి. బాయ్ అండి. సర్వే జన సుఖినో భవంతు. ఒక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్.